Telugu Desam party bjpతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తోంది. ఇటీవల లోకేష్ కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. bjp పట్ల పొత్తుకు మేము సానుకూలంగా ఉన్నామని. అంతకుముందు chandrababu నాయుడు అమిత్ షా, జేపీ నడ్డాలతో కలిశాడు. మోడీని గతంలో వ్యక్తిగతంగా కూడా విమర్శించిన chandrababu నాయుడు మోడీ విజనరీ అంటూ పేర్కొంటున్నారు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మనకు. అందువల్ల చాలా క్లియర్గా టీడీపీ janasena లు bjpతో కలవటానికి సిద్ధంగా ఉన్నారు. janasena అయితే ఆల్రెడీ bjpతో అలయన్స్లో కూడా ఉన్నారు. అందువల్ల janasena టీడీపీకి bjpకి మధ్య బ్రిడ్జ్గా వ్యవహరిస్తోంది. ycp వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఒక ప్రయత్నం janasena చేస్తుంది. దీన్ని ఇండెక్స్ ఆఫ్ అపోజిషన్ యూనిటీ అంటారు. కానీ మరి bjp పట్ల ఆసక్తి ఏంటి అనే ప్రశ్న. ఎందుకంటే వాస్తవంగా bjpకి ఉన్న బలం ఏమీ లేదు. bjpకి ఉన్న బలం 1% లోపే. అది లోక్సభ ఎన్నికలకైనా అసెంబ్లీ ఎన్నికలకైనా 1% ఓటు కూడా లేదు. ఎందుకంటే రాష్ట్ర విభజనకు bjp సహకరించింది, ప్రత్యేక హోదా విభజన హామీలను అమలు చేయలేదు అన్న కోపంతో bjpని ప్రజలు శిక్షిస్తూనే ఉన్నారు. ఈవెన్ కాంగ్రెస్ను కూడా శిక్షిస్తున్నారు. bjp ఉంటే కాంగ్రెస్ ఉండదు, కమ్యూనిస్ట్ ఉండదు. వాస్తవంగా టీడీపీ janasena కనుక bjpని కలుపుకోకపోతే కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసే అవకాశం కూడా ఉంటుంది. కాంగ్రెస్కు కమ్యూనిస్టులకు కలిపితే bjp కన్నా ఎక్కువ బలమే ఉంటుంది. మరి అయినా కూడా bjp పట్ల ఎందుకు chandrababu నాయుడు ఆసక్తి చూపుతున్నాడు? ఇదొకటే కాదు, తెలుగుదేశం శ్రేణుల్లో కూడా వర్గాల్లో కూడా ఆ కోపం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ రకంగా వ్యవహరిస్తున్నాడంటే bjp మద్దతు లేకుండా జరగదు. అమరావతి పైన jagan వ్యవహరిస్తున్న తీరు కానీ, chandrababu నాయుడు పట్ల అనుసరిస్తున్న వైఖరి కానీ ఇవేవి కేంద్ర bjp నాయకులకు తెలియకుండా జరగదు. కేంద్ర bjp నాయకులు వారిస్తే jagan ఆ సాహసాన్ని కొడిగట్టడు. అందువల్ల bjp పరోక్ష మద్దతుతోనే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు అన్నది టీడీపీ నేతలు బహిరంగంగా కూడా చెప్తూ ఉంటారు. ఈవెన్ chandrababu నాయుడుకు సరైన గౌరవం ఇవ్వటానికి కూడా మోడీ అమిత్ షాల నాయకత్వంలో bjp సిద్ధంగా లేదు. ఎందుకంటే ఇది పాత bjp కాదు. వాజ్పేయి హయాంలో chandrababu నాయుడు గౌరవం ఉంది అంటే ఆ రోజులు లేకపోయావు. ఇప్పుడు అద్వానీ జోషీలకే గౌరవం లేదు, శివరాజ్ సింగ్ చౌహాన్, వసుంధర రాజే లాంటి వాళ్ళ నేతలకే గౌరవం లేదు. ఇక chandrababuకి ఏముంటుంది? అయినా కూడా chandrababu నాయుడు bjp పట్ల ఎందుకు ఇంత ఆరాటపడుతున్నాడు? దీనికి bjpకి రాష్ట్రంలో బలం లేదు, రాష్ట్ర ప్రజల కోపానికి గురవుతున్నారు, jaganతో పరోక్షంగా సహకరిస్తున్నారు, jaganకు ప్రభుత్వం అప్పులు చేసడానికి సహకరిస్తున్నారు, అమరావతి రాజధానికి అన్యాయం చేసినా ఊరుకుంటున్నారు, chandrababu నాయుడు అరెస్ట్ చేసినా ఏమీ అనడం లేదు. ఇన్ని జరుగుతున్నా మళ్ళీ bjpతో కలవటానికి ఎందుకు ఆసక్తి? నిజంగా ప్రతిపక్ష ఐక్యత కొరకే అంటే bjp అవసరం లేదు. ఎందుకంటే bjp టీడీపీ janasena కలిస్తేనే దాదాపు మొత్తం ఓట్లు పోలరైజ్ అవుతున్నాయి. అయినా bjpతో కలవనప్పుడు కాంగ్రెస్ వామపక్షాలతో కూడా కలుపుకోవచ్చు. అయినా bjpతో ఎందుకు కలుస్తున్నారంటే ఒకే ఏకకాలంలో jagan అలాగే మోడీతో పెట్టుకునే ధైర్యం chandrababu నాయుడు చేయడం లేదు. ఎందుకంటే మోడీతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో దేశంలో ప్రతిపక్షాలందరికీ తెలుసు. సిబిఐ, ఈడీ, IT లాంటివి వస్తాయి. జగన్మోహన్ రెడ్డి కోమో అవి ఆల్రెడీ వచ్చాయి, ఆల్రెడీ ఇంట్లో వచ్చి పాగా వేశాయి. సో ఆల్రెడీ సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉన్నాయి. అందువల్ల ఆయన వల్నరబుల్. అందుకే మోడీతో పెట్టుకోవడానికి ఆయన ధైర్యం చేయడు. ఈ 10 ఏళ్లలో మీరు మోడీ అధికారంలోకి వచ్చే jagan పైన కేసులు ఎలాంటి కదలిక లేదు. సో అది కూడా తెలుగుదేశం తెలుసు. కానీ తెలుగుదేశం మోడీతో పెట్టుకున్న దానికి ధైర్యం చేయడం లేదు. ఇక కేంద్ర ప్రభుత్వం అండదండలుంటే jaganతో ఫైట్ చేయవచ్చు అన్న ఆశ కూడా ఉంది. కనీసం వాళ్ళు న్యూట్రల్గా ఉంచినా కూడా ఆ రాష్ట్రంలో పోరాడవచ్చు అనేది టీడీపీ ఆలోచన. అందుకే bjpతో ఓట్లు కలిసేస్తని కాదు, ఇతరత్ర వ్యూహాత్మక మద్దతు ఉంటుంది కనుక bjpతో కలవటానికి ఆసక్తి చూపుతున్నారు.